అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అధికారులను ఆదేశించడం జరిగింది. ఇక వాలంటీర్లందరికీ కూడా ఫోన్ కాల్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఆ ఫోన్ కాల్స్ ను బట్టి చూస్తే మనకు ఇక ఇప్పటికే మనకు వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. ఇక ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులన్నీ కూడా ప్యాకింగ్ చేయడం నుంచి పంపిణీ చేసేంత వరకు కూడా వాలంటీర్లను అయితే వినియోగించుకుంటోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తప్పకుండా వాలంటీర్లందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా జాయిన్ అవ్వమని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారని అప్డేట్ అయితే వచ్చింది. ఇక వాలంటీర్లు ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు, అలాగే వాలంటీర్లకు ఇప్పటి వరకు రావాల్సిన జీతం అనేది మనకు ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే వాలంటీర్లందరూ కూడా ఎక్కడికక్కడ మనకు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మనకు నాయకులందరికీ కూడా వినతి పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక వారి కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. వాలంటీర్లందరికీ కూడా మనకు డబ్బులైతే జీతం డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక జీతంతో పాటుగా మనకు వారిని విధుల్లో కూడా తీసుకుని వారిని అయితే కొనసాగించబోతున్నారు అనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోనైతే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, మీరు చూస్తూ ఉంటారు. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక మనకు ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి వరదల వల్ల వాలంటీర్ల లేని లోటు అయితే తెలిసిందనమాట. ఎందుకంటే సహాయక చర్యలకు ఇబ్బంది అయితే జరిగింది మనకు అక్కడ. ఇక వాలంటీర్లు ఉండి ఉంటే కనుక సహాయక చర్యలకు ఇబ్బంది ఉండేది కాదు. ఎందుకంటే ఆ ప్రాంతంలోని వారే వాలంటీర్లుగా ఉన్నారు కాబట్టి మనకు వాళ్ళకైతే ఎప్పటికప్పుడు సహాయ సహాయం చేస్తుండొచ్చని కూడా ప్రభుత్వం అయితే ఆలోచించిందనమాట. ఇక ఆలోచించిన విధంగానే రాష్ట్ర ఆలోచించిన విధంగానే మనకు ప్రభుత్వం అయితే వాలంటీర్ల సేవలను వినియోగించుకుందనమాట. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వచ్చి మనకు జనజీవనం అంతా కూడా స్తంభించిపోయింది. ఎక్కడికక్కడ ప్రాణ మరియు ఆస్తి నష్టం జరిగిందనమాట. ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయడానికి, అంటే వారికి సహాయం చేయడానికి మనకు ఎక్కువ శ్రమ పడాల్సి వచ్చిందనమాట ప్రభుత్వము. కాబట్టి మనకు చాలా చోట్ల ఇంకా సహాయ సహకారాలు అందలేదని, మేము ఇల్లు కోల్పోయాము, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, ఇలా అనేక రకాల కారణాలు చెబుతూ ఉన్నారనమాట. ఆ కొన్ని ఏరియాస్లో ఇంకా మనకు వరద ప్రవాహంగా తగ్గలేదు, ఇప్పుడు కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరింత తీవ్రత పెరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకు ఇప్పటికే సహాయక చర్యలు చేపడుతూ ఉన్నా కూడా ఇంకా కొన్ని ప్రాంతాలకు సహాయం చేయలేకపోతున్నామనే ఇబ్బంది అయితే ఉందన్నమాట. ఈ రోజు కూడా మనకు రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ వాహనాల ద్వారా వాలంటీర్లతో టైఅప్ అయ్యి మనకు ఇంటింటికి కూడా సరుకుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఎక్కడైతే వరద వచ్చిందో మనకు ముఖ్యంగా విజయవాడలో అయితే ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఏరియల్ సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఇక ఆయన ఏరియల్ సర్వే నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏరియా మనకు ఎక్కడ అంటే విజయవాడ బుడమేరుని కానీ కృష్ణానది పరివాహక ప్రాంతాలన్నీ కూడా మనకు ఆయన అయితే మనకు ఏరియల్ సర్వే ద్వారా సూచించి అంటే చూసి మనకు ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఇక అంతకంటే ఏదైతే మనకు సహాయక చర్యలకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే మనకు ఆయన గ్రామ వార్డు సచివాలయ అధికారులతో మాట్లాడి వాలంటీర్లందరికీ కూడా ఫోన్లు అనేది ఇచ్చి వారికి ఫోన్ కాల్స్ అనేది చేసి వారిని విధుల్లోకి తీసుకుని సహాయక చర్యలను వేగవంతం చేయాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఆయన చెప్పినట్టుగానే వాలంటీర్లందరూ కూడా మనకు విజయవాడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా రిపోర్ట్ చేసి వాళ్ళు సేవలు అయితే కొనసాగిస్తూ ఉన్నారనమాట. ప్రజలకు వారు నిత్యావసర సరుకులు అందించడం కానీ మిగిలినటువంటి అన్ని కూడా చేరవేస్తూ ఉన్నారనమాట. మనం చూస్తూనే ఉన్నాము సోషల్ మీడియాలో. ఇక వాలంటీర్లు చాలా ఉపయోగపడుతున్నారని ప్రభుత్వానికి కూడా తెలిసి వచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాలంటీర్లను తీసుకోవాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక వచ్చే నెలలో, ఎందుకంటే ఇప్పుడు నెల అయిపోయింది, వచ్చే నెలలో ఖచ్చితంగా అక్టోబర్ గాంధీ జయంతి సందర్భంగా అంటే అక్టోబర్ రెండో తేదీ నుంచి కూడా వారిని విధుల్లోకి తీసుకునే అవకాశం ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాజీనామా చేయని వారిని మాత్రమే తీసుకుంటారండి, రాజీనామా చేసిన వారిని అయితే తీసుకునే ప్రసక్తి అయితే లేదనమాట. ఇక రాజీనామా
అయితే రాజీనామా చేయకుండా ఉన్నారో వారిని మాత్రమే తీసుకుని ప్రజలకైతే మరింత సహాయ సహకారాలు అందించే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే చేపడుతుందండి. ఇక రాజీనామా ఎవరైతే చేశారో వారి స్థానంలో కొత్త వారిని తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇక కనీస అర్హత ఇంటర్మీడియట్ గా చెప్పి వాలంటీర్లందరినీ కూడా రిక్రూట్ చేసుకుంటారంటే దాదాపు తొంభై వేల మంది పైన అయితే వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది. ఇది అనధికారిక సమాచారం మాత్రమేనండి. ఇక రాజీనామా చేసిన వారు కంగారు పడాల్సిన పని లేదు, ఏదైనా జరగచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఫైనల్ నిర్ణయం ప్రభుత్వానిదే కాబట్టి ఏదైనా జరగచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి విజయవాడ ఆ ప్రాంతాల్లో వాలంటీర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం వారికి వేతనం ఇవ్వాలని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారనమాట. అంటే రోజు రోజువారీ వేతనం వారికి ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇక దాంతో అయితే ప్రస్తుతానికి వాలంటీర్లు పనిచేస్తున్నారు. ఇక ఖచ్చితంగా వచ్చే నెలలో తప్పకుండా వాలంటీర్లందరినీ కూడా మనకు విధుల్లోకి తీసుకుంటామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో రాజీనామా చేయనటువంటి లక్ష యాభై వేల మందిని విధుల్లోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇక వారి ద్వారా పెన్షన్ పంపిణీ నుంచే వారిని భాగస్వామ్యులు చేయాలని కూడా, అంటే అప్పటికే వాలంటీర్లను రిక్రూట్ చేసుకుని వారి ద్వారానే పెన్షన్ పంపిణీ చేయాలని, మిగిలినటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా వాలంటీర్ల ద్వారా ప్రజలకు చేరవేయాలని, ప్రభుత్వానికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో కూడా వాలంటీర్లను తీసుకునే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే, ఇంకా అధికారిక ప్రకటన అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించలేదన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాజీనామా చేసిన వారు ఉన్నారో వారి గురించి కూడా ఆలోచిస్తున్నామని చెబుతున్నారు. కానీ ఇక రాజీనామా చేసిన వారిని తీసుకునే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఇక వారి స్థానంలో కొత్త వారిని రిక్రూట్ చేసుకుని వారి ద్వారా సేవ అయితే కొనసాగించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగైతే వేస్తోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాలంటీర్లందరికీ కూడా తప్పనిసరిగా మనకు పదివేల రూపాయల జీతాన్ని కూడా ప్రతి నెల కూడా ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వాలంటీర్లకు సంబంధించి ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైనా జరగచ్చండి. ఇక ఈ అక్టోబర్ నెలలో కూడా తీసుకోకపోతే మరి మనం ఆశలు అనేది వదులుకోవాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆగస్టుతో రెన్యువల్ డేట్ అనేది ముగిసిపోయింది వాలంటీర్లకు సంబంధించి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త జీవో తీసుకొచ్చి వాలంటీర్లందరినీ కూడా మరొకసారి రిక్రూట్ చేసుకున్నట్లు మనకు ఆయన జీవో అనేది తీసుకొచ్చి వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి తీసుకుని వారి ద్వారా మనకు మరింత మెరుగ్గా ప్రభుత్వం నుంచి సేవలు అందించే విధంగా ప్రజలకు చేయొచ్చనే అవకాశం కూడా ఉందండి. ఏదేమైనా కానీ మనకు ఈ నెల చివరి వారంలో అయితే కన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. వాలంటీర్లను తీసుకుంటున్నామా లేదా అనేది కన్ఫర్మేషన్ ఇచ్చి మనకు అప్డేట్ అయితే తీసుకొస్తారనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.